Welcome to Arogya T V channel. ప్రతిరోజు మేము అందించే విషయాలు మీరు తెలుసుకోవడానికి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెల రోజుల పాటు రోజు ఒక కప్పు ఈ సూప్ తాగితే ఎముకలు ఉక్కులా దృఢంగా మారుతాయి. ఎముకలు బలంగా ఉంటేనే శరీరం దృఢంగా ఉంటుంది. బలమైన పనులైనా చేసే వీలుంటుంది. రోజు రెండు గ్లాసుల tomato soup తాగితే ఎముకలు బలంగా తయారవడమే కాకుండా ఆస్టియోపోరోసిస్ దరిచేరకంగా ఉంటుందని పలువురు శాస్త్రవేత్తలు అంటున్నారు. టమాటాలో ఉండే లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఎముకలు దృఢంగా ఉండేలా చేస్తుందని కెనడాలోని యూనివర్సిటీ ఆఫ్ టొరంటోకు చెందిన శాస్త్రవేత్తలు జరిపిన పరిశోధనలో వెల్లడైంది. యాభై నుంచి అరవై ఏళ్ల మధ్య వయసున్న అరవై మంది మెనోపాజ్ దశ దాటిన మహిళలపై ఈ పరిశోధన నిర్వహించారు. ఈ క్రమంలో టమోటాలకు సంబంధించి అత్యంత ఆసక్తికరమైన విషయం వెల్లడైంది. ఇందులో భాగంగా వారు మెనూలో ఒక నెల రోజుల పాటు టమాటో, టమాటోతో చేసిన ఇతర పదార్థాలు ఏవీ లేకుండా చేశారు. అప్పుడు వారి రక్తంలో అంటే ఎముక విరిగే సమయంలో విడుదలయ్యే ఎన్టెలోపెప్టైడ్ అనే ఒక రకమైన కెమికల్ లెవెల్ పెరగడాన్ని గమనించారు. ఆ తర్వాత వారికి వరుసగా నాలుగు నెలల పాటు పదిహేను ఎంజీ లైకోపిన్ ఉన్న tomato soup ను అందించారు. అప్పుడు మళ్లీ పరిశీలించి ఎన్టెలోపెప్టైడ్ లెవెల్ చాలా వరకు తగ్గిపోయాయి. దీన్ని బట్టి టమాటో తినడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అంతేకాకుండా లైకోపిన్ పురుషుల్లో వచ్చే ప్రొస్టేట్ క్యాన్సర్ నివారించడమే కాకుండా గుండె జబ్బుల నుంచి కాపాడుతుందని గతంలో జరిపిన పరిశోధనలో వెల్లడైంది. tomato soup ఎలా తయారు చేసుకోవాలి తాగాలంటే, tomato soup తయారు చేసుకునే విధానం: టమాటాలను తీసుకుని నీటిలో శుభ్రంగా చేసుకోవాలి. తర్వాత దాని చుట్టూ ఉండే తొక్కలను నీటుగా తొలగించి చిన్న ముక్కలుగా కత్తిరించుకోవాలి. ఒక గిన్నెలో రెండు కప్పుల నీళ్లు పోసి అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి వేడి చేయాలి. పూర్తిగా మెత్తబడే వరకు బాగా ఉడికించాలి. బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించాలి. చల్లారిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని వడకట్టుకోవాలి. తర్వాత వడకట్టిన రసంలో కొద్దిగా మిరియాలు, కొత్తిమీర వేసి కొద్దిగా మరిగించుకొని కొద్దిగా ఉప్పు వేసి కలిపి దింపుకోవాలి. ఇలా తయారైన సూప్ తాగితే సరిపోతుంది. ఇలాంటి విషయాలు మీరు రోజు తెలుసుకోవడానికి మా ఆరోగ్య టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.